హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి దానికి మొన్నటి వీడియో కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఇంకా నేనైతే ఇదంతా కంప్లీట్గా ఈవినింగ్ వర్క్ అండి, మార్నింగ్ కాదు. ఇది 4 to and 6 వరకు ఇంకా కంప్లీట్గా వర్క్ అండి. చూడండి ఈవినింగ్ వర్క్. ఆ రోజైతే ఫుల్ బాసనలు అండి. అసలు నేను ఆల్రెడీ మొన్నటి వీడియోలో చెప్పాను కదా, మా ఇంట్లో నాకు మా హస్బెండ్తో లేదు బాధ అండ్ పిల్లలతో లేదు, కానీ బాసనలతోని బట్టలతో ఉంది అని అయితే చెప్పినా కదా అండి. ఇంకా చూడండి ఎన్ని బాసనలు ఇట్లా తోముతూనే ఉంటాయి, ఇట్లా పడుతూనే ఉంటాయండి. ఇట్లా తోముతూనే ఉంటాం, ఇట్లా పడుతూనే ఉంటాయి. ఎందుకు పడతాయో నాకైతే అర్థం కాదండి అసలు. ఇంకా మొన్నటి వీడియోలో అయితే మీ అందరికీ చెప్పాను కదా, ఇంకా నాకైతే హస్బెండ్తో లేదు, పిల్లలతో లేదు, కానీ బట్టలతోనే అండ్ బాసనలతో ఉందనేసి. నిజంగానండి ఎన్ని బాసనలు అసలు, ఇటు తోముతూనే ఉంటే ఇటు పడుతూనే ఉంటాయండి. ఇంకా నాకే కాదు, ఏ ఇంట్లో ఆడవాళ్ళదైనా ఇదే పరిస్థితి అనుకుంటా. చాలా వరకు బాసనలను చూస్తే భయపడిపోతారు కదా. నా ఇంట్లో నాది కూడా అదే పరిస్థితి అండి. ఇంకా బాసనలను చూస్తే నాకు చాలా భయం అవుతుంది. అంత పని చేయడం ఒక్కతే అయితే బాసనలు తోమడం ఒక ఎత్తు అనుకుంటా నేనైతే. ఇంకా బాసనలు తోమిన తర్వాత అమ్మయ్య ఈ బాసనల పని అయితే అయిపోయింది అనేసి ఇంకా నేను రిలీఫ్గా ఫీల్ అవుతా. ఆ బాసనలు ఉన్నంత సేపు అండి అసలు నేను కూర్చోలేను. ఫోన్ ఎవరైనా నా ఫ్రెండ్స్, నా రిలేషన్స్ ఫోన్ చేసినా మాట్లాడలేను, హ్యాపీగా తినలేను, హ్యాపీగా కూర్చోలేనండి. ఎంతసేపు ఆ బోళ్ళ మీదకే నా మనసు అనేది లాగుతుందండి. ఆ బాసనలు ఉన్నాయి తోమాలి, బాసనలు ఉన్నాయి క్లీన్ చేయాలని అయితే నా మనసు లాగుతుంది. చెప్పండి మీకు ఎంతమందికి నాలాంటి ఫీలింగ్ కలుగుతుంది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా నాలాగనే అనుకుంటారా? బాసనలు ఉన్నప్పుడు ఎన్ని బాసనలు ఎప్పుడు తోమాలి, ఎప్పుడు క్లీన్ చేయాలి, ఈ బాసనలు తోమడం ఒక టాస్క్, ఒక కష్టం అని మీరు కూడా నాలాగే ఎంతమంది అనుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే ఈ వీడియో అయితే మా పాప వీడియో తీస్తుందండి. ఇంకా నేనైతే వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వెళ్ళానండి బెడ్రూమ్లకు. ఎందుకోనండి ఎప్పుడు చూడు ఈ బెడ్రూమ్లో చాలా బట్టలు ఉంటాయండి. ఎప్పుడు చూడు ఈ బెడ్రూమ్లో చాలా బట్టలు ఉంటాయి. ఎందుకో నాకు అర్థం కాదు. ఎంత క్లీన్ చేయండి బట్టలు, ఎంత క్లీన్ చేయండి బట్టలు అసలు. ఇంకా ఆల్రెడీ ఇది కంటిన్యూషన్ బ్లాగ్ అండి, మొన్నటికి కంటిన్యూషన్ అని చెప్పాను కదా. ఆ రోజే కదండి అన్ని బట్టలు క్లీన్ చేస్తే మళ్ళీ అయ్యాయండి. ఇంకా ఒక్కొక్కటైనా పర్లేదు అసలు తీయాలనేసి. ఇంకా నేను ఈ మధ్యలో ఎంత చేసినా వర్షాలు పడుతున్నాయి కదండి, బట్టలు ఆరడం లేదు, తీసుకొచ్చి ఈ రూమ్లో వేయాల్సి వస్తుందండి. ఇంకా అవి ఇన్ని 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 అన్ని అయిపోతున్నాయండి. ఇంకా ఏం చేద్దాం, తప్పదు కదా. ఇంక ఇక్కడనైతే పాప బట్టలు పిండేశాను. ఇంకా పాప కూడా వెంటనే వెంటనే మర్చేస్తున్నాను. నా మైండ్ సెట్ ఎట్లుంటుందంటే, నాకు వర్షం కొడితే పని చేయబుద్ధి కాదండి. ఎండ కొట్టినప్పుడే నాకు పని చాలా బాగా చేయాలనిపిస్తుంది. వర్షం టైంలో నాకు అసలు ఏ పని చేయాలని, తినాలని కానీ ఏం చేయాలని ఇంట్రెస్ట్ ఉండదండి. ఎండ కొట్టినప్పుడైతే చాలా ఇంట్రెస్ట్గా చేసుకుంటాను. మీకు నాలాగా ఎంతమంది కనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నా మైండ్ సెట్ అయితే ఇదేనండి.
ఇక్కడ మా పాపకైతే నేను వీడియోస్ ఎలా తీయాలనేది అయితే నేర్పిస్తున్నాను ఇప్పటి నుండి. ఎందుకంటే నాకైతే ట్రైపాడ్ లేదండి. వన్స్ ఒకసారి తెచ్చాను, అది పిల్లలు విరగొట్టారు. ఇంకా మళ్ళీ తెద్దామని అనుకుంటున్నాను, కానీ చేయలేకపోతున్నాను, చేసుకోవాలండి. ఇక్కడ ఇంకా మా పాపకైతే లేదమ్మా ఇట్లా ఎట్లా తీయాలని అయితే వీడియోస్ ఎలా తీయాలనేది అయితే తనకు నేర్పిస్తున్నాను. తను కూడా నేర్పించాలి కదా పిల్లలకి. ఇప్పటి నుండి మనం ఏది నేర్పిస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు కదండి. మనం ఎట్లయితే పిల్లల్ని రెడీ చేస్తామో వాళ్ళు అట్లనే తయారవుతారు కదా. అది నా మైండ్ సెట్ అండి. కొందరు అనుకోవచ్చు అట్లా ఎట్లా అవుతారు అనేది, ఎవరి మైండ్ సెట్ వారదండి. నా మైండ్ సెట్ అయితే ఇది. ఇంకా మా పాపకైతే నేర్పిస్తున్నాను. ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే అన్నీ సెట్ చేసుకుంటున్నానండి. నేనైతే రీసెంట్ టైంలో నా వీడియోస్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఎప్పుడైతే ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానో అప్పటి నుండి నేనైతే ఇల్లు అయితే ఎప్పటికప్పుడు సెట్ చేసుకోవడం అయితే పెడుతున్నాను. ఎక్కువనైతే నేను ఇంకా మార్నింగ్ అంతా పాప పోయేంతసేపు నాకు చాలా పని ఉంటుందండి. ఇంకా పాప పోయినాక ఇంకా మళ్ళీ చిన్న పాప పని చూసుకున్న తర్వాతకి ఏం చేస్తానంటే కొంచెం రెస్ట్ తీసుకుంటానండి. రెస్ట్ తీసుకొని ఏం చేస్తానంటే 2 కల్లా లేస్తానండి. 2 or 3కి లేసి ఇంకా ఈవినింగ్ టైంలో ఎక్కువ వర్క్ అయితే చేస్తాను. చూడండి ఇల్లంతా బట్టలే, ఇల్లంతా బట్టలే, ఎక్కడ చూడు బట్టలేనండి. ఇటు హాల్లో బట్టలు, అటు బెడ్రూమ్లో బట్టలు. ఇంకా చూడండి నాకు పిచ్చెక్కింది. ఇట్లా బట్టలు చూస్తే నాకు అసలు మంచిగా అనిపించదండి. ఇంక ఈ బట్టలు అయితే ఈవినింగ్ టైంలో ఆరిన బట్టలు అయితే ఇంకా ఇక్కడ సోఫాల వర్షం వస్తుందనేసి నేను సోఫాలను అయితే వేసానండి. మీకు ఎంతమందికి ఇదే పని ఉంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఏంది పని, ఏంరా ఈ పని, ఏంది కష్టం అని అనుకునే వాళ్ళు ఎంతమంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ ఏం చేద్దామండి, మన లైఫ్ ఇదే కదా. మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఈ నైట్ పడుకునేంత వరకు ఇల్లు ఊడవాలి, బట్టలు ఆరేయాలి, బట్టలు పిండాలి, పిల్లల్ని చూసుకోవాలి, పూజ చేయాలి, పిల్లలకి చదువుపియాలి కదా. ఇదే ఉంటుంది కదా, నాదే కాదు ఇంకా ప్రతి ఆడవాళ్ళది ఇదే అని నేనైతే అనుకుంటానండి. ఇంకా దాని తర్వాతకైతే బట్టలు అయితే తీసి ఇంకా అన్నీ సెట్ చేస్తున్నానండి. ఇంకా నా మైండ్ సెట్ ఎట్లా అంటే అసలు చెయ్యనే చేయను, చేస్తే మాత్రం ఊరుకోను, ఇంకా అట్లుంటుంది. ఇంకా రీసెంట్ టైంలో నేను ఒక టైం టేబుల్ అయితే పెట్టుకున్నాను. ఈ టైం టేబుల్ ప్రకారం ఇట్లా పని చేయాలి, ఈ టైమింగ్ ప్రకారం ఇట్లా పని చేయాలనేసి అయితే నేనైతే ఒక టైం టేబుల్ పెట్టుకున్నాను. ఆ టైం టేబుల్ అయితే ఫాలో అవుతున్నానండి. ఎందుకంటే టైం టేబుల్ పెట్టుకోలేంది మనకే మనం ఏమనుకోలేంది అయితే లేవలేం, మనము మజ్జు లేజీలం అయిపోతామండి. అసలు సోమరితనం అనేది వచ్చేస్తుంది. ఇంకా నేను చెప్పాను కదా సోమరితనం అసలు వద్దు అనేసి అనుకున్నాను. సో నేనైతే టైం టేబుల్ ఫాలో అవుతున్నాను. ఇక్కడ ఇంకా మా పాపనైతే వీడియోస్ తీస్తుంది. దాని తర్వాతకనైతే ఇంక ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాతకి ఈవినింగ్ టైంలో చిక్కుడుగా అయితే చుంచుతున్నాను. చూడండి, ఈ చిక్కుడుగా చుంచడం కూడా పెద్ద పని అండి. చిక్కుడుగా చుంచలేక ఈ ఆదివారం తెచ్చిన చిక్కుడుగాయ నేను మళ్ళీ నెక్స్ట్ మండే వండుతానండి, ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో ఉంటుంది, దీన్ని చుంచడానికి బోర్ వస్తుంది, ఇంకా గుర్తుండదండి. ఇంకా ఏం చేద్దామండి, ఇది కూడా బద్ధకమని చెప్తాను. ఇంకా కూరగాయలు అయితే ఏం లేవండి. ఇక్కడ మా చిన్న పాపనైతే చూడండి ఎంత బాగా వేస్తుందో, తన చిన్న చిన్న చేతులతోనే చాలా ముద్దు అనిపిస్తుంది కదా చూడండి. ఇంకా సరే ఒక వీడియో తీద్దామనేసి అయితే చాలా చిన్న చిన్న చేతులను అయితే వీడియో తీసాను. నాకు చాలా ముద్దు అనిపించింది అండి ఆ చిన్న చిన్న చేతులతో పనిచేస్తే. ఇంకా అప్పుడైతే కూరగాయలు ఏం లేవండి, ఒక చిక్కుడుకాయ మాత్రమే అక్కడ నాకు కనిపించింది. ఇంకా తప్పని పరిస్థితుల్లో చిక్కుడుకాయ అయితే అక్కడ చుంచాను చూడండి. నా వీడియోస్ నచ్చుతున్నాయండి, ప్లీజ్ అండి కొంచెం అడ్జస్ట్ చేసుకొని అయితే చూడండి ప్లీజ్ అండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీడియో చూడడం వల్ల నాకు ఎంత హెల్ప్ అంటే అంత హెల్ప్ అండి. కొంచెం నా ఛానల్కి సపోర్ట్ చేయండి, రిక్వెస్ట్ చేయవలసిందిగా నేనైతే అడుగుతున్నాను. దీని తర్వాతకనైతే ఇంకా చిక్కుడుకాయ చూడండి, అరకిలో చిక్కుడుకాయ చేస్తే పావు కిలో చిక్కుడుకాయ అక్కడే ఖరాబ్ అయిపోయిందండి. ఇంకా చూడండి అసలు ఎంత ఘోరం కదా అసలు. ఇంకా తప్పదు, ఇంకా ఏం చేస్తామండి. అందుకే చూసుకొని చిక్కుడుకాయ అయితే తీసుకురావాలి. ఆల్రెడీ ఇది 1 వీక్ అయిపోయింది కదా, అందుకేనేమో బహుశా చాలా ఖరాబ్ అయిపోయింది చూడండి. అరకిలో చిక్కుడుకాయల పావు కిలో పోతే ఇంకా ఎట్లా అండి అసలు, మనలాంటి మధ్యతరగతి బ్రతుకులు అసలు చెప్పండి. ఇంకా దాని తర్వాతకినైతే ఇంకా నేను చిక్కుడుకాయ చుంచడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ బెండకాయలు కట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. నేను నైట్ టైంలో పని చేసి పెట్టుకుంటానండి. రాత్రే పడుకునే ముందు పనంతా చేస్తాను, ఎందుకంటే డే టైంలో నాకు పని ఎక్కువ అనిపించేది, తొందర తొందరగా పని అయిపోయిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. నేను ఎప్పుడు రాత్రి పడుకునే ముందు అయితే కూరగాయలైనా ఇంట్లో ప్రతి ఒక్క పని అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇవైతే బెండకాయలు అండి, ఇది మార్నింగ్ అండి. ఈ ఒక్క క్లిప్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే ఇంకా ఆ రోజు చిక్కుడుకాయ వండలేదు, బెండకాయ టమాటా వండదాం అనేసి అయితే నేను చిక్కుడుకాయ కూరని స్కిప్ చేసి బెండకాయ టమాటా అయితే చేశాను. నాకు బెండకాయ టమాటా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా చాలా డేస్ అవుతుంది బెండకాయ టమాటా తినక. సరే ఒకసారి ఇంకా బెండకాయ టమాటా కూడా వండదాం అని అయితే వండాం. ఇది మొన్న మనకు వర్షం చాలా కొట్టింది కదండి ఆ రోజు, కానీ రీసెంట్ టైంలో ఏమైందో ఏమో, ఏం కూరలు అంటే అసలు ఏం టేస్ట్ ఉండడం లేదండి, ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి, రేపు కలుసుకుందాం.